Hello friends, welcome to Harika and Krishiv Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope all of you fine. ఈరోజు ఈ వ్లాగ్లో కాకినాడలోని indrapalem గ్రామంలో వెలిసిన శ్రీ మందేశ్వర సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయ విశేషాలను మనము ఇప్పుడు తెలుసుకుందామండి. మీరు చూస్తున్నదంతా గుడి యొక్క ముందు భాగము. ఇక్కడ శ్రీ పార్వతీ సమేత మందేశ్వర స్వామి గుడి, అలాగే వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి రెండు ఒకే ప్రాంగణంలో నిర్మించబడ్డాయి. ఈ ప్రాంగణంలో వెలిసిన శ్రీ మందేశ్వర స్వామిని శని మహాదేవుడు ప్రతిష్ఠించగా కాలక్రమంలో భూగర్భంలో నిక్షిప్తమయ్యింది. ఒక మహర్షి ద్వారా ఈ విగ్రహాలు కనుగొనబడి ఈ ప్రదేశంలో ప్రతిష్ఠించబడ్డాయి అని గుడి చరిత్రలో చెప్పబడింది. గుడి లోపలికి ప్రవేశించగానే మొదటగా మనకి శ్రీ పార్వతీ సమేత మందేశ్వర స్వామి గుడి, దానికి కుడివైపుగా శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి గుడులను మనము చూడవచ్చండి. ఎత్తైన ధ్వజస్తంభాలతో చాలా అత్యద్భుతంగా ఈ గుడినైతే నిర్మించడం జరిగింది. ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటంటే నవగ్రహ, కుజగ్రహ, కాలసర్ప దోషాలు, ఏలినాటి శని మొదలగు వాటికి దోష నివారణ పూజలు, అభిషేకాలు, హోమాలను చాలా శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. ఈ గుడిని దర్శించి పూజలు, అభిషేకాలు, హోమాలు చేయడం ద్వారా దోషాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి తన సహజ రూపమైన సర్పాకారంలో మనకు దర్శనమిస్తారు. అగస్త్య మహర్షి ప్రప్రథమంగా సుబ్రహ్మణ్య స్వామిని సర్పరూపంలో గుర్తించి పూజించారని పురాణాలు చెబుతున్నాయి. గర్భగుడిలో సుబ్రహ్మణ్య స్వామి నాగరాజస్వామిగా 6 శీర్షాల షణ్ముఖునిగా విరాజితంగా దర్శనమిస్తారు. సర్పరూపంలో ఉన్న కుమారస్వామి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి సర్పరూప సుబ్రహ్మణ్య స్వామి ఈ గుడిలో దర్శనమివ్వడం ఈ గుడి యొక్క విశిష్టత. సంతానం లేనివారు, వివాహం కానివారు ఈ సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి పూజలు, హోమాలు, అభిషేకాలు చేయడం ద్వారా వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. అదేవిధంగా మందపల్లిలోని మందేశ్వర స్వామి తర్వాత indrapalemలోని ఈ మందేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధిగాంచింది. నల్ల నువ్వుల నూనెతో ప్రతినిత్యం ఈ మందేశ్వర స్వామికి అభిషేకం జరుగుతుంది. ప్రతి మంగళవారం, శనివారం, షష్ఠి మరియు శని త్రయోదశి తిథులలో ఈ ఆలయానికి విశేషంగా భక్తులు విచ్చేసి గ్రహదోష నివారణ పూజలను నిర్వహించుకుంటారు. అదేవిధంగా ఈ ఆలయంలో పలు ఉప ఆలయాలు కూడా ఉన్నాయండి. శ్రీ బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి, శ్రీ కాలభైరవుని గుడి, అలాగే వినాయకుడు, పార్వతీదేవి గుడులు, సరస్వతీదేవి గుడి, చండీశ్వరుడు, వల్లి దేవసేనలు, నాగదేవతల విగ్రహాలు, ఇలా మొదలైన ఉపాలయాలు ఇక్కడ ఉన్నాయి.
సాధారణ రోజులలో ఆలయం తెరిచి వేళలను మనం ఇక్కడ చూడవచ్చు. ఇదంతా గుడి వెనుక భాగము. దీనిని కళింగ చెరువు అంటారు. కళింగ చెరువు సమీపంలో ఉన్న శ్రీ మందేశ్వర సుబ్రహ్మణ్య స్వామి గుడిని కళింగ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా భక్తులు ఆరాధిస్తారు. మార్గశిర మాసంలో వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి, అలాగే మాఘశుద్ధ షష్ఠి నాడు షష్ఠి మహోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తారు. అదేవిధంగా పుష్యమాసంలో వచ్చే స్కంద షష్ఠి, స్కంద పంచమికి ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడ వెలసిన శ్రీ పార్వతీ సమేత మందేశ్వర స్వామికి ఫాల్గుణ శుద్ధ ఏకాదశి నాడు వార్షిక కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. 600 సంవత్సరాల క్రితం నిర్మించిన ఇంద్రపాలెంలో వెలిసిన ఈ మందేశ్వర సుబ్రహ్మణ్య స్వామి దర్శనం సకల గ్రహ దోష నివారణం సర్వ శుభప్రదం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.